Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అలసందల రసం ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం నేను అలసందల్ని నైటే సోక్ చేసి పెట్టుకున్నాను. బాగా సోక్ అయిన తర్వాత ఇప్పుడు మార్నింగ్ ఒక కుక్కర్లో వేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. నైట్ అంతా నానింది కాబట్టి ఒక త్రీ విజిల్స్ వస్తే బాగా మెత్తగా కుక్ అయిపోతుంది అలసందలు. చూడండి ఎలా కుక్ అయిపోయిందో స్మూత్గా. ఇప్పుడు ఈ వాటర్ని అంతా నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీంతోపాటు కొంచెం అలసందలు కానీ వేసుకుంటున్నాను వాటర్లో, ఎందుకంటే రసంలో అలసందలు కొన్ని వేసి గ్రైండ్ చేసి వేస్తే టేస్టీగా ఉంటుంది. ఈ అలసందలు నేను తర్వాత మా పిల్లలకి ఇస్తాను. చాలా ప్రోటీన్ ఉంటుంది అలసందల్లో, పిల్లలకి హెల్తీ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని రసం కోసం అందులో మిరియాలు యాడ్ చేసుకున్నాను. అలానే జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత తెల్లగడ్డ యాడ్ చేస్తున్నాను, గార్లిక్. తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక onion, green chilli, red chillies add చేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, తర్వాత మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ పేస్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో ఒక టూ టమోటోస్ని కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. టమోటోస్ బాగా ఫ్రై అవ్వాలి రసంకి. చూడండి, టమోటోస్ ఇలా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం టర్మరిక్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమోటోస్ ఇలా బాగా సాఫ్ట్గా ఫ్రై అయిపోవాలి, అప్పుడే రసం టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను ముందుగా తీసి పెట్టుకున్న అలసందల వాటర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
చూడండి అలసందల వాటర్. కొంచెం ఈ స్టేజ్లో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఈ స్టేజ్లో కరివేపాకు యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ అలసందల్ని బ్లెండ్ చేసుకుంటున్నాను బ్లెండర్తో. మిక్సీ జార్లో కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నేను బ్లెండర్తోనే బ్లెండ్ చేస్తున్నాను. ఎక్కువ స్మూత్గా బ్లెండ్ చేయకూడదు. అలసందలు మనకి రసంలో అక్కడక్కడ తగులుతూ ఉండాలి తినే అప్పుడు. ఇది బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను ముందుగా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్ని ఇప్పుడు ఈ చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను రసంలో. కొంచెం కల్లుప్పు యాడ్ చేస్తున్నాను టేస్ట్కి సరిపడా. నేను ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న అలసందల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు one glass of water add చేస్తున్నాను. ఇప్పుడు one and half tablespoon of rasam powder add చేస్తున్నాను. నేను ఈస్టర్న్ రసం పౌడర్ యూస్ చేశాను. ఈస్టర్న్ కంపెనీది రసం పౌడర్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. రసం బాగా బాయిల్ అయితేనే టేస్టీగా ఉంటుంది మనకి. చూడండి, అలా బాగా రసం బాయిల్ అవ్వాలి. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ alasandala rasam ready అయిపోయింది.